హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం and welcome back to my channel. Friends, ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, నేడు బులియన్ మార్కెట్లో స్వల్పంగా బంగారం పైన రేటు దిగి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేటు బాగానే దిగొచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత తగ్గిందో, వెండి పైన రేట్ ఎంత తగ్గిందో తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా? ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష ఇరవై ఐదు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు ఒక కేజీ వెండి ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే వెయ్యి రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరలు ఎలాగున్నాయి తెలుసుకుందాం. ఈ రోజు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే తొంభై ఒకటి వేల తొమ్మిది వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల నూట తొంభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర లక్ష రెండు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై వేల రెండు వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర పదివేల ఇరవై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర పైన ఐదు వందల యాభై రూపాయల రేటు తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర పైన ఆరు వందల రూపాయల రేటు తగ్గింది friends. Thank you for watching.